సింగరేణి రిటైర్డ్ కార్మికుల పెన్షన్ పెరుగుదల, ఇతర సమస్యల పరిష్కారం కోసం ఉద్యమించనున్నామని Singareni all retired employees welfare association నాయకులు తెలిపారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో శుక్రవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో Singareni all retired employees welfare association అధ్యక్షులు గౌతమ్ శంకరయ్య, ప్రధాన కార్యదర్శి పట్నం సత్యనారాయణ మాట్లాడుతూ సింగరేణిలో రిటైర్డ్ అయిన కార్మికులకు సరైన పెన్షన్ లేక వారి జీవనం అధ్వానంగా మారిందన్నారు. ఇప్పుడున్న బీజేపీ ప్రభుత్వం 3% ఉన్న రికవరీ 7% పెంచడం జరిగింది, కానీ పెన్షన్ మాత్రం 25%మే ఉందని అన్నారు. అలాగే పెన్షన్లు ప్రభుత్వానికి భారం అవుతున్నాయని, 2030 తర్వాత పెన్షన్ రాదనే రీతిలో మాట్లాడడం జరిగిందని, దీనిపై సింగరేణి పెన్షన్దారులంతా ఉద్యమించనున్నామని తెలిపారు.
D Mallesh. P కదా, ఇది కదా, టీ కదా, P Kanakaraju, B Mallesh, B Mallesh, B Mallesh.
Register number
94205.
మీ అందరి కూడా పేరు పేరున తెలియజేస్తూ ముగిస్తానున్నాం. సింగరేణి రిటైర్డ్ కార్మికుల పరిస్థితులు చాలా అధ్వాన్నంగా ఉన్నాయి. గతంలో గత 30 సంవత్సరాల క్రితము సింగరేణిలో పనిచేసి దిగిపోయినటువంటి కార్మికులు మరి వారి యొక్క ప్రాంతాలకు పోయి కైకిలి గురి చేసుకున్నటువంటి సందర్భాలు, కొంతమంది ఆత్మహత్యలు చేసుకున్నటువంటి సందర్భంలో అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం యాజమాన్యం సింగరేణి కార్మికులకు ఎంతో కొంత పెన్షన్ ఇవ్వాలనేటువంటి ఉద్దేశం మీద మరి సింగరేణి కార్మికుల దగ్గర నుంచి 3% కట్ చేసుకొని దాన్ని 25% మనం పెన్షన్ పొందడానికి అప్పుడు అగ్రిమెంట్ చేయడం జరిగింది. మేము కూడా కార్మికులం అనుకున్నాం, పెన్షన్ అయితే మొదలైంది, ఎంతో కొంత భవిష్యత్తులో పెరిగేటువంటి అవకాశం ఉంటుంది, ఖచ్చితంగా పెన్షన్ మాకు ఉండాలనేటువంటి దాని మీద మేము అప్పుడు డిక్లరేషన్ కూడా ఇవ్వడం జరిగింది. మరి బీజేపీ ప్రభుత్వం కేంద్రంలో అధికారం చేపట్టిన తర్వాత మరి మాకు 3% ఉన్నటువంటి రికవరీ 7%ని పెన్షన్లు, కానీ పెన్షన్ మాత్రము అదే 25% ఇచ్చేటువంటి పరిస్థితి మరి ఇప్పుడు ఉన్నది. మరి దాన్ని మేము ఖచ్చితంగా మినిమం పెన్షన్ 15,000 రూపాయలు ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా ప్రతి సంవత్సరం కూడా ఒక ఇంక్రిమెంట్ మాదిరిగా ప్రతి సంవత్సరం కూడా 5% పెన్షన్ పెరిగే విధంగా రూపకల్పన చేయాలని కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. కానీ ప్రభుత్వం పెన్షన్ నిధులు కరిగిపోతూ ఉన్నాయి. 2030 తర్వాత పెన్షన్ కూడా ఇచ్చే పరిస్థితి లేదని చెప్పేసి అని ప్రభుత్వం మరి మాకు సమాధానం చెప్తా ఉంటే మరి మా గుండెలు పగిలిపోయేటువంటి ఆవేదన మాకు ఏర్పడతా ఉన్నది.